హాయ్ తమ్ముడు, హాయ్. ఏం తమ్ముడు మంచి హాల్ నవ్వుతున్నావురా, చాలా నీట్గా నవ్వుతున్నావు. ఏ ఆ కార్కి ఏదైనా డ్యామేజ్ అవుతుంది, చేయించగలవా తమ్ముడు? చేయించగలవా? రా నువ్వు కార్కి ఏదైనా డ్యామేజ్ అయితే చేయించగలవా? ఎందుకు తమ్ముడు, ఎందుకు అంత తిప్పాడు ఎందుకు?
యా, వీడియో చేస్తున్నాను.
రా పానే పానే తమ్ముడు, నెంబర్ పెట్టేదమ్మా.
ఫ్రంట్ ఉంది సార్, యాక్సిడెంట్ అయ్యి ఇరిగిపోయింది సార్.
ఎక్కడ ఇరిగిపోయింది? ఇక్కడ ఒకటి నెంబర్.
కింద నంబర్ ప్లేట్లు అన్నీ ఇరిగిపోతే ఇక్కడ ఇలా వచ్చింది కదా సార్, అది ఇరిగిపోతే తీసేసాం అంతే. యాక్సిడెంట్ అయింది. ఇదిగోండి సార్.
లైసెన్స్ ఉందా నీకు? లైసెన్స్ ఉందా లేదా? ఓకే. మీ ఫ్రెండ్సా? కాలేజ్ ఫ్రెండ్సా?
టిఫిన్ తిందామని వచ్చాం సార్, అంతే.
వచ్చారా? ముగ్గురు రాకూడదుగా బండి మీద.
సార్ అంటే పక్క సందు టిఫిన్ తిందామని చెప్పి తినేసి ఇంక వెళ్ళిపోతున్నాం
మరి ముగ్గురు వచ్చారు, బండి ఆపుతున్నాను, వెళ్ళి కారు మధ్యలో దూరేసావు కదా. బండికి ఏదైనా స్క్రాచెస్ పడి అనుకో, ఒక 20,000 30,000 పడుతుంది దానికి. ఒక స్క్రాచ్ పడితే దాన్ని రిపేర్ చేయడానికి, అవునా? మరి అది నువ్వు చేయించగలవా? నువ్వేం జాబ్ చేయట్లేక మరి ఇంకా నువ్వు మరి దానికి ఏదైనా డ్యామేజ్ అయితే నువ్వు చేయించగలవా? చేయించలేదా? మరి ఎందుకు మరి అంతలాగా నువ్వు లోపల దూరేస్తున్నావు?
సార్. అంటే భయం వేసింది పట్టుకుంటారు పట్టుకుంటే.
ఏం చేస్తారు నిన్ను? ఆపి ఏం చేస్తారు నిన్ను? ఫైనే కొడతారా? 20,000 30,000 ఫైన్ కొడతారా? కొట్టరుగా, కొట్టరు కదా. నీకు ఏదైతే లేదో దానికి ఫైన్ కొడతారు. మరి ఆ మాత్రం దానికి నువ్వు వెళ్ళి ఆ కారులో దూరేసి నాన్న రచ్చ చేస్తున్నావు. What to do, what not to do.
ఇంకోసారి అలా చేయండి సార్. ముగ్గురు డ్రైవింగ్ సార్, ఇంకోసారి అలా.
ఇంకొకరేరి ముగ్గురు, మూడో పర్సన్ ఏడి? ముగ్గురేడా? మరి లైసెన్స్ లేక బండి సీజ్ చేస్తారు మరి.